Serial number 31, 32, serial number 36, 37, 38. దయచేసి పంపించేయండి. మమ్మల్ని మధ్యలో నిలబడుకున్నారు ఉన్నారండి sir. Venkataramana sir, Venkataramana sir.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ నగరిలో ఆలింకో కంపెనీ వాళ్ళు మన డిస్టిక్కి వచ్చి ఇక్కడ ఎవ్రీ డే ఒక్కొక్క చోట క్యాంప్ కండక్ట్ చేసి ఎవరైతే వికలాంగులు ఉంటారో, డిసేబుల్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకొని 3 మంత్స్ తర్వాత వాళ్ళ ఎక్విప్మెంట్స్ రెడీ చేసుకొని తీసుకొస్తారు. ఇది ఆల్రెడీ చిత్తూరులో కూడా కండక్ట్ చేశారు. సెకండ్ క్యాంప్ నగరిలో ఉంది, తర్వాత రేపు పలమనేరులో ఉంది, తర్వాత కుప్పంలో కూడా ఉంటుంది. సో మీ ఎక్కువ ఎంతమంది కుదిరితే అంతమంది వచ్చి ఇక్కడ వాళ్ళు అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. సో అలాగే మెంటల్ రిటార్డ్ అయినా కూడా ఒకసారి వస్తే ఇక్కడ వాళ్ళకి ఎలాంటివి ఇవ్వగలరు అనేసి ఇక్కడ చెక్ చేస్తున్నారు. దాని ప్రకారము వాళ్ళకి ట్రై సైకిల్ కానీ లేకపోతే బ్యాటరీ వెహికల్స్ కానీ దాని ప్రకారం ఏ వెహికల్స్ అయినా ఇవ్వబడుతుంది. వాళ్ళ డిసేబిలిటీని చూసి ఇవ్వబడుతుంది.